అబ్బాయిల Shopping గురించి తెలియకపోతే ఇలానే అవుతుంది. లాస్ట్ టైం మా ఆయన కోసం యూనిఫామ్కి షర్ట్ క్లాత్ తీసుకున్నానని చెప్పాను కదా, మిషన్ దగ్గర స్టిచ్చింగ్కి ఇవ్వడానికి వెళ్తే ఇది సరిపోదు మేడం, ఇంకొక హాఫ్ మీటర్ ఎక్స్ట్రా కావాలన్నారు. ఇంకేం చేస్తాను, మళ్ళీ నార్సింగ్కి వెళ్ళి ఒక హాఫ్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ నాకు ఒక డ్రెస్ మీదకి మ్యాచింగ్ దుప్పట్టా కావాల్సి ఉండింది, దానికోసం ఇక్కడ చూస్తున్నాను. ఈ ఫస్ట్ దుప్పట్టా అయితే నాకు చాలా బాగా నచ్చింది, అది తీసుకున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది నాకైతే. సేమ్ ఇదే దుప్పట్టా అజియోలో నాకు 1700 చూపించింది, ఇక్కడ మాత్రం నాకు 700కే వచ్చింది. ఈరోజు నార్సింగ్లో నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లెన్స్ కార్ట్కి అయితే వచ్చాను. ఇక్కడ లాస్ట్ టైం నేను ఒక స్పెట్స్ తీసుకుంటే అవి కొంచెం బెండ్ అయిపోయాయి నిద్రపోయేటప్పుడు పెట్టుకోవడం వల్ల. సో అవి రిపేర్ చేయించుకుందామని వచ్చాను. జస్ట్ ఒక 5 మినిట్స్లో ఇచ్చేస్తామన్నారు. 5 మినిట్స్లో ఊరికే ఉండడం ఎందుకని చెప్పేసి అక్కడ వచ్చిన న్యూ మోడల్ స్పెట్స్ని ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ట్రై చేస్తున్న స్పెట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా డిఫరెంట్గా కూడా ఉండింది. సైడ్కి గోల్డ్ కలర్లో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, అవైతే చూడడానికి చాలా గ్రాండ్గా అనిపించింది. లెన్స్ కార్ట్లో మేము వచ్చిన పని అయితే అయిపోయింది. నెక్స్ట్ మొన్న మిషన్ దగ్గర శారీస్ ఇచ్చాను కదా స్టిచ్చింగ్కి, అవైతే తీసుకుందామని వచ్చాను. బట్ ఆయన ఈ రోజు కాదు మేడం రేపు రండి అన్నాడు. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. ఈ రోజు నా షాపింగ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. వీడియో అంతే, బాయ్.